హాయ్ అండి, న్యూ కలెక్షన్స్తో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేసాను. SWAThi Shopping Mall అండి. వెడ్డింగ్ సీజన్ కదా, పట్టు శారీస్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి. పేస్టెడ్ కలర్స్తో పట్టు శారీస్ అయితే చాలా లుకింగ్ అయితే ఉన్నాయి. SWAThi Shopping Mall అయితే కనుక పట్టు శారీస్ మీద ఆఫర్స్ అయితే ఉన్నాయండి. ఫోర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్కి అయితే టూ పట్టు శారీస్ అండి. ఫోర్ థౌజండ్ త్రిబుల్ నైన్కి అయితే త్రీ పట్టు శారీస్ అండి. న్యూ కలెక్షన్స్ ఆఫర్స్ అయితే ఉన్నాయండి పట్టు శారీస్ SWAThi Shopping Mall అయితే. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బార్డర్ అయితే చాలా బిగ్ బార్డర్ అయితే వచ్చింది, గ్యాప్ బార్డర్ అయితే. ఇమిటేషన్ పట్టు శారీస్ అండి ఇవైతే కనుక. ఈ శారీస్ కూడా ఆఫర్లు అయితే ఉన్నాయండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఫోర్టీన్ హండ్రెడ్ నైంటీ నైన్కి అయితే టూ శారీస్ అండి. గ్యాప్ బార్డర్ అయితే వచ్చింది శారీ. శారీ అంతా గ్రీన్ అయితే వచ్చిందండి. శారీ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది. ఇవి వచ్చి ఫ్యాన్సీ పట్టు శారీస్ అండి. ఇవి కూడా ఆఫర్లు అయితే ఉన్నాయి. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లు అయితే ఉన్నాయి. ఫిఫ్టీన్ హండ్రెడ్కి టూ శారీస్ అండి. వన్ ప్లస్ వన్ ఆఫర్లు అయితే ఉన్నాయి ఈ శారీస్ అయితే.
శారీ
అంతా ఇలా ఉంటుంది. బార్డర్ అయితే చాలా లుకింగ్ అయితే ఉంది శారీకి అయితే కనుక.
మేడం ఇది పళ్ళు వస్తుంది, శారీ అంతా ఇది బ్లౌజ్ పీస్.
ఎంత పడుతుంది కాస్ట్?
ఇది ఆరు వేలకి మూడు త్రీ పీసెస్. ఒక పీస్ వచ్చి రెండు వేల ఆరు వందలు పడుతుంది. పళ్ళు, బ్లౌజ్ పీస్.
ప్లెయిన్లో బ్లౌజ్
వేల ఐదు వందలది
టెన్ పర్సెంట్ డిస్కౌంట్.
రెండు వేల మూడు వందలు పడుతుంది ఆఫర్.
ఇవైతే ఫైవ్ థౌజండ్కి అయితే త్రీ పట్టు శారీస్ అండి. ఇవి ఆఫర్లో అయితే ఉన్నాయి. పళ్ళు అయితే ఇలా ఉంటుందండి. బార్డర్ అయితే బిగ్ బార్డర్ అయితే వచ్చింది. పేస్టల్ కలర్స్లో చాలా లుకింగ్ అయితే ఉంది శారీ. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ అయితే వచ్చింది, బార్డర్ వచ్చింది హ్యాండ్స్కి అయితే. పేస్టల్ కలర్స్లో శారీస్ అయితే పట్టు శారీస్ చాలా బాగున్నాయండి. ఇవన్నీ ఆఫర్లో అయితే ఉన్నాయి. ఫైవ్ థౌజండ్కి త్రీ శారీస్ ఆఫర్స్ అయితే చాలా బాగున్నాయండి పట్టు శారీస్లో అయితే కనుక.
ఐదు వేలు కాడి నుంచి వస్తాయి మేడం. స్టార్ట్ చేయనా? ఇది కంచిపట్టు మేడం, ఆడియా స్టైల్. స్టార్టింగ్ మనకి ఐదు వేలు కాడి నుంచి మొదలవుతాయి మేడం.
ఓకే.
మనకి పేస్టల్ కలర్స్ కానీ పేస్టల్ కలర్స్ వస్తాయి, డార్క్ కలర్స్ కానీ డార్క్. ఇది కలర్ బేసిక్ వస్తుంది మేడం కంచిపట్టులో.
ఇది వచ్చి ఫోర్ థౌజండ్ కానీ మొదలవుతాయి మేడం.
హ్మ్.
దీని నెక్స్ట్ రేంజ్ వచ్చేసరికి మనకి ఎయిట్ థౌజండ్ నైన్ థౌజండ్ వస్తాయి మేడం. ఇది ఆల్ ఓవర్ స్టైల్ వస్తుంది.
Brocade style.
దీంట్లో కూడా కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మేడం.
హ్మ్. హ్మ్.
ఇది ప్యూర్ ఒరిజినల్ వస్తుంది మేడం. ఇది
హ్మ్.
Full tissue madam.
Okay.
దీంట్లో కూడా మనకి కలర్స్ డిజైన్స్ చాలా ఉంటాయి మేడం.
ఓకే.
డార్క్ వస్తుంది మేడం. ఇది
హ్మ్. బ్లౌజ్ ఏది వచ్చింది సార్?
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది మేడం.
హ్మ్.
మనం ఒకవేళ మగ్గం వర్క్ చేయించుకోవాలనుకుంటే ఈ బార్డర్ కలర్ తీసుకొని వర్క్ చేయించుకోవచ్చు మేడం.
హ్మ్. ఓకే.
త్రీ ఫిఫ్టీ అలా టూ ల్యాక్స్ వరకు ఉంటాయి మేడం.
ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం అయితే సపోర్ట్గా లైక్ చేయండి. Please support me.
Arani పట్టు
ఓకే.
కంప్లీట్ సిల్వర్ బార్డర్ వస్తుంది మేడం అంతా కూడా.
హ్మ్. పడుద్ది సార్?
ఇది మనకి seven thousand five hundred starting madam.
Okay.
Opposite contrast వస్తుంది మేడం.
హ్మ్.
ప్లెయిన్ స్ట్రైప్స్ వస్తుంది మేడం.
ఓకే. హ్మ్. ఇక్కత్ పట్టు.
పోచంపల్లి కూడా అంటారు దీన్ని.
హ్మ్.
ఇలా వస్తుంది
ఓకే.
కంప్లీట్. అంటే దీంట్లో ఫుల్ టిష్యూ కూడా వస్తుంది మేడం కంప్లీట్. ఇది ప్యూర్ ఒరిజినల్ వస్తుంది. ఇంకా డబల్ నేత ఇలా వస్తుంది.
హ్మ్. ఓకే.
బార్డర్ కూడా పెద్దవి వస్తుంది.
బ్లౌ ప్లేన్. ఓకే.
ప్లెయిన్ బార్డర్ వస్తుంది.
హ్మ్.
నెక్స్ట్ ఇదే మేడం పెళ్ళిళ్ళలో వాడేది. ఇలా వస్తుంది మేడం. పళ్ళు శారీ అంతా ఫుల్ వర్క్ వస్తుంది మేడం.
హ్మ్.
చీర అంతా మీకు బ్లౌజ్ డిజైన్ చేసి వస్తుంది మేడం మొత్తం అంతా కూడా కంప్లీట్.
హ్మ్.
ఫ్రంట్ బ్యాక్ వస్తుంది వర్క్.
ఓకే.
ఇవి మనకి సెవెన్ థౌజండ్ కానీ స్టార్ట్ అవుతాయి మేడం. ఎయిట్ థౌజండ్ అలా. ఇది కంచిపట్టు మీద స్టోన్ వర్క్ వస్తుంది మేడం అంతా
హ్మ్.
Full work. ఇది పళ్ళు.
ఓకే.
మీకు శారీ అంతా కూడా ఫుల్ వస్తుంది మేడం. చీర అంతా కూడా టెన్ థౌజండ్ వరకు వస్తుంది మేడం. బ్లౌజ్ కూడా ఫుల్ డిజైనర్ వస్తుంది madam. Complete work,
హ్మ్.
hands, neck, shoulder.
పట్టు.
శారీలో కట్టమంటే కడతాను సార్. మీకు అస్సలైనా బాగా సెలక్షన్ ఇస్తే శారీ
కంచి పట్టు.
అవును మేడం.
ఆగండి.
పేస్టల్ కలర్స్ వస్తాయి దీంట్లో, డార్క్ కలర్స్ వస్తాయి అన్ని. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్. ఫిఫ్టీన్ థౌజండ్ అనుకుంటే ఇలా వస్తాయి మేడం, ఇలా వస్తుంది.
మేడం గారు, మీ కాన్సెప్ట్ అటు ఇటు పెట్టండి.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చి ట్వంటీ బిలో వస్తుంది మేడం, నైన్టీన్ థౌజండ్.
ఓకే.
ఇది వచ్చి మనకి ఫార్టీ థౌజండ్ రేంజ్లో వస్తుంది మేడం. కంప్లీట్ గోల్డ్ అండి వర్క్ అంతా కూడా.
రాధా గారు, ఖాళీనా? కాదు, కొద్దిగా మాట్లాడండి.
ఇది కూడా డిజైన్స్ కలర్స్ మారుతాయి మేడం.
ఇది ఎంత పడుతుంది సార్ కాస్ట్?
Forty thousand.
ఏ? బాగుంటుంది దానికంటే దీనికంటే
కంచిపట్టులోనే కంప్లీట్ గ్రీన్ మేడం. గ్రీన్కి బ్లూ పళ్ళు వస్తుంది.
అది వేరు, ఇది వేరు మేడం, అసలు సంబంధం లేదు.
బ్లౌజ్.